ఐపీఎల్ విక్టరీకి సంబంధించిన దుర్ఘటనలో పదకొండు మంది యువతీ యువకులు, పిల్లలు చనిపోయిన నేపథ్యంలో ఒక తండ్రి ఆవేదన చాలా బాధని, కన్నీళ్లను తెప్పిస్తోంది. ఇరవై ఒక్కేళ్ల ఇంజనీరింగ్ చదువుతున్న భూమికు హసన్కు సంబంధించి, కర్ణాటక హసన్కు జిల్లాకు సంబంధించి చనిపోవడంతో ఆ తండ్రి ఆ బిడ్డ డెడ్ బాడీ మీద పడి వదలకోకుండా ఏడ్చి, చివరికి ఆ సమాధి మీద కూడా వదలకుండా దొర్లుతూ పొర్లుతూ బిడ్డ రా, బిడ్డ పోగొట్టుకున్నాను అంటూ ఏడుస్తున్న వైనం చాలా కన్నీళ్లు తెప్పిస్తోంది. చాలా ఆస్తివంతులైన వాళ్ళు ఒక్కగానొక్క బిడ్డను పోగొట్టుకోవడంతో ఆ తండ్రి ఆవేదనకు, కన్నీళ్లకు అంతు లేకుండా పోతుంది. మరోపక్క మొదటగా పది లక్షలు ఇస్తానన్న కర్ణాటక ప్రభుత్వం ఇప్పుడు ఇరవై ఐదు లక్షలకు పెంచింది. అలాగే మరో పది లక్షలు క్రికెట్ బోర్డు తరపు నుంచి, రెండు లక్షలు కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయాన్ని ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అయితే మరోపక్క కర్ణాటకలో ప్రజలు తీవ్రంగా స్పందిస్తున్నారు. ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టరు రాజీనామా చేయాలి, అలాగే దీనికి బాధ్యులైన వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి వీరిని శిక్షించాలి అంటూ తీవ్రంగా ప్రజలు అక్కడ డిమాండ్స్ వినిపిస్తున్నాయి. మరోసారి పిల్లలకి, యువతకి చెప్పేది ఏంటంటే, ఇలాంటి జన సమ్మర్ధమైన ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు చాలా చాలా జాగ్రత్తలు పాటించండి. క్రికెట్ సినిమానే కాదు, మీకు జీవితం చాలా ఉంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీ ప్రాణాలను మీరే కాపాడుకోవాలని తెలియజేస్తున్నాను.